Hyderabad style mutton dilgurda fry ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే 250 గ్రామ్స్ దిల్గుర్దా తీసుకోండి. దీంట్లో కాస్త ఉప్పు, 2 టేబుల్ స్పూన్ కారం, కాస్త పసుపు, అల్లం వెల్లుల్లి paste 2 tablespoon, 1 onion, 1 tomato, 3 green chillies వేసుకొని దీన్ని బాగా కలుపుకొని 30 మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మ్యారినేషన్ చేసుకున్న దిల్గుర్దాన్ని వేసుకొని 5 to 10 minutes వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత ఈ స్టేజ్లో మీరు 2 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోండి. 20 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి. ఆ తర్వాత లాస్ట్లో ధనియాల పొడి, కొత్తిమీర వేసుకొని కలుపుకొని 5 to 10 minutes వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. లాస్ట్లో అయితే అడుగంటకుండా ఇలా కలుపుతూనే ఉండండి. ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో ఒకసారి నాకు కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.